Welcome to SV news. పాకిస్తాన్తో భారత్ వీరోచిత పోరాటం చేస్తుంది. భారత్ యుద్ధ నీతిని పాటిస్తూ దాడులు చేస్తుంది. ఉగ్రవాదులు ఉన్న ప్రాంతాలపైనే భారతదేశం దాడులు చేస్తుంది. కానీ పాకిస్తాన్ మాత్రం భారత్ పౌరులపై దాడి చేస్తుంది. పాక్ యుద్ధ నీతికి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. పీఓకే స్వాధీనం చేసుకుంటే ఇలాంటి ఘటనలు జరగవు. ఈ సమయంలో భారత్ పౌరులు అందరూ దేశానికి మద్దతుగా నిలబడాలి. వీర జవాన్ మురళీనాయక్ మృతి చాలా బాధాకరం. మురళీనాయక్కి నివాళులు అర్పిస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు నా నెల జీతం నేషనల్ డిఫెన్స్ ఫండ్కి ప్రకటిస్తున్నాను. శాసనమండలి చైర్మన్గా శాసనమండలి సభ్యులు అందరూ కూడా నేషనల్ డిఫెన్స్ ఫండ్కి విరాళం ప్రకటించాలని కోరుతున్నాను.
దేశంలో యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడడం సరైనది కాదు అనేటువంటిది ఇప్పుడు పెట్టింది కాదు. అది ఇది ఈ పరిస్థితులు వస్తాయని కూడా కాదు. అది భారతదేశంలో నిర్వహించాలనుకున్న నేను ఎప్పుడు చూడలేదు కూడా అది. అందరూ ఈ మధ్యలో మనం ప్రెస్ కూడా పెట్టి 2-3 నెలలు అయింది. ఓకే, మార్చమను బ్యాక్గ్రౌండ్. దేశంలో పహల్గాం టూరిస్టుల మీద నరమేధం కొనసాగించిన టెర్రరిస్టులకు వ్యతిరేకంగా భారత ప్రభుత్వం యొక్క రక్షణ దళాలు చేస్తున్నటువంటి చర్యలను ఏకీభవిస్తూ గత 3-4 రోజులుగా జరుగుతున్నటువంటి పోరాటంలో భారతదేశమేమో కేవలం ఉగ్ర స్థావరాల మీద దాడులు చేస్తే, పాకిస్తాన్ మాత్రం భారత పౌరులనే ఎంచుకొని దాడులు చేయడం చాలా విచారకరం. అది యుద్ధనీతిలో కూడా వ్యతిరేకం, యుద్ధనీతి కూడా వ్యతిరేకం. దాదాపుగా పూర్తి స్థాయిలో యుద్ధానికి పోతున్నట్టుగా కనబడుతూ ఉన్నది. ఏది ఏమైనా సరే భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యను రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వారు ప్రతి పౌరుడి యొక్క బాధ్యతగా ప్రభుత్వానికి అండగా నిలుస్తూ ఎప్పుడూ కూడా ఉండేటువంటి ఈ టెర్రరిజాన్ని తుదిముట్టించడానికి భారత్ పైన పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో తీసివేయాలంటే పీఓకేను విలీనం చేసుకోవడం తప్ప, అది మనదిలో భాగమే, అది దాన్ని విముక్తి కలిగించడం తప్ప మరో మార్గం కనబడడం లేదు.
ఎట్టి పరిస్థితుల్లో పీఓకేని స్వాధీనం చేసుకొని భవిష్యత్తులో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని సంపూర్ణ స్థాయిలో అణిచివేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికంతటికీ భారత పౌరులు అందరూ కూడా సంపూర్ణ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నిన్న తెలుగువాడైనటువంటి వీర జవాన్ మురళీ నాయక్ అమరుడైనటువంటి సందర్భంలో వారికి, వారి కుటుంబ సభ్యులకు తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఇచ్చిన పిలుపు మేరకు శాసనమండలి సభ్యులు నాతో పాటు అందరం కూడా నెల రోజుల జీతం నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద ఇవ్వాలనేటువంటి ఆలోచన నాదైతే ప్రకటిస్తున్నాను. మిగతా ఎమ్మెల్సీలకు సంబంధించి మా వైస్ చైర్మన్ గారికి, వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళతో మాట్లాడి ఒక నెల జీతాన్ని నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని నేను తీసుకోవడం జరిగింది. మా లెజిస్లేటివ్ సెక్రటరీ గారికి కూడా చెప్పడం జరిగింది. మిగతా పార్టీల వాళ్ళతో కూడా మాట్లాడమని నేను కూడా వైస్ చైర్మన్ గారితో మాట్లాడినాను. అదే రకంగా నాకు అందుబాటులో ఉండే మిగతా వాళ్ళతో కూడా మాట్లాడతాను. ఏది ఏమైనప్పటికీ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడడం మన అందరి యొక్క లక్ష్యం. ఉగ్రవాదాన్ని తుదిముట్టించడంలో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నదనేటువంటి విషయాన్ని మరొకసారి ఒక్కానిస్తూ మనమందరం కూడా భారత ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి అండగా నిలుద్దామని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.